హలో వ్యూవర్స్, నా ప్రియమైన వ్యూవర్స్, మీకు నమస్కారం. ఈరోజు మనం వీడియో వచ్చేసి రెగ్యులేటర్ గురించి. ఇది ఫైవ్ what రెగ్యులేటర్ అని దీని మీద నేను వీడియో చేస్తున్నా. ఈ రెగ్యులేటర్లలో దగ్గర దగ్గర ఒక ఐదారు రకాల రెగ్యులేటర్లు ఉంటాయి. Seventy eight zero three, seventy eight zero five, seventy eight zero six, seventy eight zero nine, seventy eight twelve, seventy eight eighteen అని. అంటే మనకు ఒక ఇరవై వోల్టేజ్ ఉందనుకోండి, ఇరవై వోల్టేజ్ మనం సప్లై ఇస్తే దాంట్లోకి వెళ్ళి మనకు అనుకున్నంతనే కావాల్సినంత. ఇప్పుడు ఈ దీంట్లో నేను పన్నెండు వోల్టేజ్ సప్లై ఇస్తున్నా. ఇగో ఇది ఇన్పుట్ ఇన్కమింగ్ వైర్ అంటారు దీన్ని. ఇన్కమింగ్ దీని లోపలికి పోతుంది ఇన్కమింగ్. ఈ మధ్యలో దాన్ని గ్రౌండ్ చేసుకున్నాలే. కుడి లెగ్ అయితే ఏదైతుందో అక్కడ నుంచి దాన్ని మనది ఇప్పుడు మనకి ఎడమ పక్క అవుతుంది, ఆ కుడి లెగ్గును ఇన్ ఇన్కమింగ్ లోపలికి వోల్టేజ్ వెళ్ళిపోతుంది. ఈ బయటికి ఈ లాస్ట్ ఎడమ పక్క ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి వోల్టేజ్ ఐదు వోల్టేజే వస్తుంది. అంటే మనం సెవెంటీ ఎయిట్ ఇగో ఈ మైనస్ కెపాసిటరు, మన కెపాసిటర్ యొక్క మైనస్ను మైనస్కి ఇవ్వాలి, నల్ల వైర్ దగ్గర అతికియాలి. ఇది కెపాసిటర్ ఎందుకు కొరకేయాలంటే దీనికి హీట్ కావడంలో హీట్ కణాలను అట్లా నానబట్టుకొని దానికి సరిపోయినంత వోల్టేజ్ రెగ్యులేటర్ కదా అది, దానికి రెగ్యులేట్గా చేయడానికి అని చెప్పి ఇది ఫిల్టర్లు వాడుతుంటాం అన్నట్లు మనం. ఈ ఫిల్టర్లు వాడడం వల్ల కరెంట్ అనేది వడబట్టబడుతుంది. వడబట్టబడి ఆ రెగ్యులేటర్ ట్రాన్సిస్టర్కు హీట్ కాకుండా దాని ప్రొటెక్షన్ కూడా బాగుంటుంది. లోపలికి పోయిన కరెంటు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఫిల్టరింగ్ అయ్యి నీట్గా అయ్యి తయారై వస్తుంది అన్నట్లు. ఈ ఫిల్టరింగ్ వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఈ ఫిల్టర్లు కంపల్సరీ కొట్టాలి. ఇప్పుడు నేను ఇది వాడుతున్న రెగ్యులేటర్ ఏదంటే సెవెంటీ ఎయిట్ జీరో ఫైవ్. అంటే మనం ఎంత వోల్టేజ్ అయినా పద్దెనిమిది, ఇరవై, పన్నెండు, తొమ్మిది ఎంత వోల్టేజ్ ఇచ్చినా అది మాత్రం మనకు ఐదు వోల్టేజే బయటకు వస్తుంది. అయితే మీకు అనుమానం రావచ్చు, ఐదు వోల్టేజ్ ఏంది ఇది పన్నెండు వోల్టేజ్ అని అనుమానం. అయితే మనకు ఈ కాలంలో వచ్చేటి చిన్న చిన్న చిప్స్ నేను తర్వాత చూపిస్తాను మీకు. ఈ చిప్స్ అన్నీ ఆపరేటింగ్ ఐదు వోల్టేజ్ మీదనే వస్తాయి. త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ నుంచి four point five five volt దోమల బ్యాట్ కానీ లేదా ఈ బ్లూటూత్ చిప్స్ కానీ ఆడియో చిప్స్ కానీ ఏ చిప్పు మనం దానికి అటాచ్ చేసుకోవాలనుకున్న ఎఫ్ఎం చిప్స్ కానీ, అలాగే ఈ దేవుళ్ళ ఫోటోలకు వచ్చే చిప్పు పాట పాడాలన్నా దాన్నిటికీ ఒక ట్వంటీ టైప్స్ చిప్స్ ఛార్జింగ్. ఇప్పుడు పవర్ బ్యాంకులో వాడే ఛా ఛార్జింగ్ చిప్స్ ఉంటుంది కదా, దానికి కూడా ఫైవ్ వోల్టే రావాలి. అయితే ఈ ఫిల్టర్లు కంపల్సరీ ఇన్కమింగ్లో కొట్టుకునాలి, అవుట్ గోయింగ్లో కొట్టుకోవాలి. అంటే ఇన్పుట్లో అవుట్పుట్లో రెండిట్ల ఫిల్టర్ కంపల్సరీ కొట్టుకోవాలి. ఈ మధ్యది మాత్రం పక్కా న్యూట్రల్, అంటే గ్రౌండ్ వైర్ పోయాలి. ఉల్టా ఇస్తే మళ్ళీ ఇది కాలిపోతుంది, పనిచేయదు. ఇట్లా మూడు వైర్లు దీని లోపలికి పోతాయి, ఒకటి న్యూట్రల్, ఒకటి ఇన్కమింగ్, ఒక అవుట్ గోయింగ్, ఒక న్యూట్రల్ బయటికి వస్తాయి. దీని ద్వారా మనం ఏదానికైనా సప్లై ఇచ్చుకోవచ్చు. బ్లూటూత్ మోడల్ కానీ ఏవైనా కానీ వాడుకోవాలనుకోసం నా ఛానల్ కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మీకు ఇట్లాంటివే మీకు ఏ దేని గురించి కావాలన్నా మీకు వీడియోలు తయారవుతాయి. అలాగే చాలా బ్రహ్మాండంగా మీకు నాలెడ్జ్. ఇగో ఈ చిప్ ఉంది, ఇది ఈ చిప్పు ఆడియో చిప్. ఇది రెండు స్పీకర్లు టెన్ టెన్ వాటేజ్ వస్తాయి. ఇక్కడ ఫైవ్ వాటేజ్, అక్కడ వాటేజ్ టెన్ వాటేజ్ స్పీకర్లు మంచిగా వస్తాయి. ఇది బ్లూటూత్లో చిన్న ఉంటుంది చూడడానికి. ఇక్కడ రెండు ప్లస్ మైనస్లు ఉంటాయి. ఒకటి ఎల్జిఆర్ అని ఉంటుంది, ఎల్జిఆర్ లేదంటే ఆర్జిఎల్, రైట్ గ్రౌండ్ లెఫ్ట్ అని. ఈ దాన్ని కూడా మనం ఏం చేస్తుంటామంటే ఇగో ఇది పవర్ బ్యాంక్లో వచ్చే మోడల్కు ఛార్జింగ్ పెట్టడానికి దీనికి కూడా ప్లస్ ఫైవ్ మైనస్ ఫైవ్ ఉంటుంది, అవుట్పుట్ ఇన్పుట్ ఉంటుంది. ఈ ఇది కూడా ఫైవ్ వోల్ట్ మిన్నే పనిచేస్తాయి. ఇవన్నీ ఫైవ్ వోల్ట్ కన్నా ఎక్కువ ఇస్తే కాలిపోతాయి. కాబట్టి మనం ట్వెల్వ్ టెన్ ఇస్తే ఇవి చిప్పులు పనిచేయవు, కాలిపోతాయి. కాబట్టి దీన్ని వాడుకోవడానికి మనం ఎప్పుడైనా ఈ రెగ్యులేటర్ కంపల్సరీ వాడాలి. ఈ రెగ్యులేటర్కు ప్రొటెక్షన్గా ఒక జీనార్ డయోడ్ కూడా ఫైవ్ పాయింట్ వన్ వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇగో ఇవన్నీ చిప్స్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇది బ్లూటూత్ చిప్ నా చేతిలో ఉన్నది, ఇది కూడా ఫైవ్ వోల్ట్ తోటే నడుస్తుంది. అలాగే వచ్చేసి ఫైవ్ వోల్ట్ది మనకు రిమోట్ కంట్రోలర్ ఇండికేటర్ రావడానికి, అంటే రిమోట్ కంట్రోలర్ పనిచేస్తుందా పనిచేస్తుందా కనుక్కోవడానికి ఇగో ఇది కూడా ఓల్డ్ టైప్ బ్లూటూత్ చిప్స్ అని ఫస్ట్లో ఇవన్నీ. దీనికి మీటర్ కూడా వస్తుంది అన్నట్లు, పాట వచ్చేది అది కానీ ఇది కానీ డిస్ప్లే డిస్ప్లే తోటి వస్తుంది. ఇగో దీని కూడా కింద ఫైవ్ వోల్ట్ విసిసి అని ఉంటుంది, ఫైవ్ వోల్ట్, అలాగే వచ్చేసి గ్రౌండ్ అని ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ బోర్డు యొక్క పనిని మనం ప్రారంభించుకోవచ్చు అన్నట్లు. ఇగో ఇక్కడ నేను డైరెక్షన్లో గీత గీసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది సెవెంటీ ఎయిట్ జీరో ఫైవ్, ఇది ట్వెల్వ్ వోల్ట్ దీంట్లోకి వెళ్ళి ఇన్పుట్ అవుతుంది. ఇప్పుడు అయినప్పుడు అవుట్పుట్లో మాత్రం ఐదు వోల్టేజ్ వస్తుంది. సెంటర్ పాయింట్ సెంటర్ పిన్ ఏదవుతుందో అది గ్రౌండ్ అవుతుంది. ఇగో ఇది ఫైవ్ వోల్ట్, దీంతో మనం ఎటువంటిదన్నా వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇగో సెవెంటీ ఎయిట్ జీరో ఫైవ్ ఈ విధంగానే కనెక్షన్లు ఇచ్చుకోవాలి. సపోర్ట్ కొరకు దీనికి మనం ఫిల్టర్ ఇచ్చుకోవాలి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వీడియోలు పెడుతుంటా. ఒకవేళ మీరు కామెంట్ రూపంలో ఏదైనా గురించి అయినా వీడియో పెట్టమంటే నేను వెంబడే మీకు అప్లోడ్ చేస్తా వీడియో తయారు చేసి. కాబట్టి శ్రమ బాగుంటుంది, మీకు ఒక్క రూపాయి ఖర్చు కూడా ఉండదు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. మీకు ఇగో ఇప్పుడు దీంట్లో వోల్టేజ్ చెక్ చేస్తున్నాం చూడండి, తొమ్మిది పాయింట్ నలభై నాలుగు DC వోల్టేజ్ మనం లోపలికి పంపుతున్నాం. అంటే అవతల నేను బల్బులు వెలిగిస్తున్నా కాబట్టి పన్నెండు పోయేది, మూడు వోల్టేజ్ అక్కడ కన్జ్యూమ్ చేస్తుంది. ఇక్కడ తొమ్మిది పాయింట్ నలభై నాలుగు వోల్టేజ్ లోపలికి పోతుంది. అవుట్పుట్లో ఎంత వస్తుంది అంటే ఐదు పాయింట్ ఒక వోల్టేజ్ వస్తుంది ఈ ట్రాన్సిస్టర్లకి వెళ్ళి. ఇగో ఇది ఇరవైకు నలభైకు అవుట్పుట్. ఇగో ఇరవైకి ఇరవై మీటర్ పెట్టాలి, ఇరవై వోల్టేజ్ DC రేంజ్లో మీటర్ను సెట్ చేసుకున్నాలి. ఇప్పుడు మనకు ఐదు పాయింట్ ఒకటి వస్తుంది.
ఈ విధంగా చెక్ చేసుకున్నాకనే మనము బోర్డుకు ఏదైతే చిప్లకు దానిలకు వాడుకునే దానిలకు సప్లై ఇచ్చుకోవాలి. లేకపోతే మనం ఎంత పెట్టి తెచ్చినా బోర్డు ఎంబడే సురు అని కాలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వోల్టేజ్ రెగ్యులేటర్ ఎంత అవుతుంది ఎంత కాలేదు, మనం రెగ్యులేటర్ ఎంత చేసినాము, ఆ రెగ్యులేటర్కి సరిపోయినంత వోల్టేజ్ వస్తుంటేనే మనం మిగతా దాంట్లోకి సప్లై ఇచ్చుకోవాలి. ఈ విధంగా దీన్ని చెక్ చేసేది ఇది ఓకే అయింది ఫ్రెండ్స్. ఇగో మీకు అది సరిగ్గా కనబడనందుకు మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే ఇగో ఇక్కడ పెడుతున్నా కదా, పెడితే మీకు ఎంత వస్తుంది, నైన్ పాయింట్ ఫార్టీ ఫోర్ వస్తుంది. తర్వాత అవుట్పుట్లో కూడా పెడుతున్నా, అది ఇన్పుట్ ఇది అవుట్పుట్. అవుట్పుట్లో కూడా మీకు ఎంత వస్తుంది, ఐదు పాయింట్ ఒక వోల్టేజ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మీటర్ మీద కూడా చెక్ చేసిన ఇదే సెవెంటీ ఎయిట్ జీరో ఫైవ్ గురించి వీడియో.